రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఉద్యోగుల ఐకాస బృందం వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహను కలిశారు. కోఠిలోని ఎయిడ్స్ నియంత్రణ సంస్థ కార్యాలయంలో మంత్రిని కలిసి పలు డిమాండ్లపై వినతిపత్రం అందజేశారు. నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ నిబంధనలకు విరుద్ధంగా, నాకో గైడ్ లైన్స్ కు వ్యతిరేకంగా సాక్స్ ప్రాజెక్టు డైరెక్టర్ బాండ్ పేరుతో ఇష్టానుసారంగా విధి విధానాలు తయారు చేస్తున్నారని తెలిపారు. సాక్స్ ఉద్యోగులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఉద్యోగులు మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. బాండ్ విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిలోనే విధి విధానాలను కొనసాగించాలని మంత్రిని కోరారు. నేషనల్ కంట్రోల్ ఆర్గనైజేషన్ రాష్ట్రాలకు పంపిన అగ్రిమెంట్ అన్ని రాష్ట్రాలకు సమానంగా ఉండగా, తెలంగాణ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ప్రాజెక్టు డైరెక్టర్ పంపించిన బాండ్ తమ వ్యతిరేకంగా ఉందన్నారు. 2 దశాబ్దాలుగా చాలీ చాలని వేతనంతో ఎయిడ్స్ రోగులకు సేవలు చేస్తున్నామన్నారు. తమ సమస్యల విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకుని న్యాయం చేయాలని మంత్రిని వేడుకున్నారు.